హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకున్నాను. నేను వచ్చేసి ఇప్పుడు మన Mukunda jewellers Khammam బ్రాంచ్లో ఉన్నాను అనమాట. ఈరోజు మీరు మంచి ఫ్యాన్సీ చైన్స్ అయితే చూడబోతున్నారండి. అంటే పిల్లలు పెద్దలు అందరూ కూడా వేసుకోవచ్చు. చాలా నిండుగా తక్కువ గ్రాములోనే చూపించడానికి ట్రై చేస్తాను ఎప్పుడు కూడా, మీకు నేను తెలుసు. అండ్ మన ముకుంద జ్యువెలర్స్లో లైట్ వెయిట్లోనే గ్రాండ్ లుక్ వచ్చే జ్యువెలరీకి అయితే అద్భుతమైన కలెక్షన్స్ అయితే ఇక్కడ ఉంటాయి. మన ముకుంద జ్యువెలర్స్లో మీరు గోల్డ్ ఇంటి దగ్గర నుంచి కూడా పర్చేస్ చేసుకోవచ్చు ఆన్లైన్ ద్వారా. సో దానికి సంబంధించిన నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీరైతే నెంబర్కి కాల్ చేయండి. మీరు ఈ వీడియోలో నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా వాళ్ళకి పంపించేసి అలా కూడా మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు, వీడియో కాల్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఆ టీం మీకు అంతా అందుబాటులో ఉంటుంది. ఫుల్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి కనుక్కోండి, ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోండి. అండ్ అలాగే మన Mukunda jewellers విఏ స్టార్ట్ అవుతుంది 2 నుంచి 12% హైయెస్ట్ అండి. 12% కంటే అంతకుమించి లేదు. అలాగే మన ఫ్యాక్టరీ ఫస్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి మేకింగ్ ఛార్జెస్ 0. మీరు ఏదైనా డిజైన్ తీసుకొచ్చి కస్టమైజ్ చేయించుకున్నా 0, మీకు నచ్చిన ఐటమ్ ఇక్కడ కొనుక్కొని వెళ్ళినా 0. అలాగే మంచి స్కీమ్స్ కూడా ఉన్నాయి. సో ఇంకెందుకు ఆలస్యం, పూర్తి వీడియో చూసేద్దాం. రండి, టకటకా చూపించేస్తాను.
నమస్తే సార్.
బాగున్నా అమ్మా?
బాగున్నాను సార్. మీరు బాగున్నారా?
బాగున్నాను బాగున్నాను. సో ఎంత బాగున్నాయి అసలు ఇవి. బాక్స్ బాక్స్ తీసుకెళ్ళి మా యోధకి ఇచ్చేసేయాలి. మా నాన్న మా యోధ అనంటే ఇంక పెద్దది కావాలి కాబట్టి అసలు ఎంత బాగుంది వెంకట్ గారు.
బాగుంటుంది సార్ అది.
ఎంత వెయిట్ ఉంది ఇది?
6 గ్రామ్స్ సార్.
6 గ్రామ్స్.
అవును సార్. 6 గ్రామ్స్లోనే మనకి రోడియము single layer rhodium polish వస్తుంది సార్.
రోడియం అది ఎంత? Rhodium
కింద పెండెంట్ వచ్చేసి మనకి సీజెడ్లో వస్తుంది అనమాట.
CZ. Okay, 6 gram.
Fancy type ఉంటాయి సార్ చైన్స్ మొత్తం ఇవన్నీ.
అవును, మంచిగా కాలేజ్ పిల్లలకి అయితే ఎంత బాగుంటాయో కదా డ్రెస్సెస్ మీదకి.
డ్రెస్సెస్ మీద కానీ వాటి మీద చాలా బాగుంటుంది.
ఇది పక్కంది
7 గ్రామ్స్ వస్తుంది సార్.
7 గ్రామ్స్. సో పెండెంట్ కూడా చాలా బాగుంది దానికి, క్యూట్గా. చూడండి ఎంత రోడియం పాలిష్ కదా మధ్యలో ఇక్కడ ఇదంతా కూడా స్టోన్ లాగా కనిపిస్తుంది అంతేగాని స్టోన్ కాదండి.
మొత్తం రోడియం పాలిష్ వస్తుంది సార్. అవును, లుక్ మాత్రం చాలా వస్తుంది.
ఓకే, ఇది ఏంటి 3 లేయర్స్ ఉందా ఇది?
3 లేయర్స్ వస్తుంది. పైన వచ్చేసి సింగిల్ లేయర్ వస్తుంది. ఇక్కడ నుంచి మనకి 3 లేయర్స్ వస్తుంది అనమాట.
ఓకే
మిడిల్ వచ్చేసి మనకి సీజెడ్లో వస్తుంది. పైన అంతా రోడియం బాల్స్ వస్తుంది అన్నమాట.
ఓకే, ఇక్కడ హార్ట్ షేప్ ఉన్నట్టుంది, చాలా చాలా బాగుంది.
హార్ట్ షేప్ మొత్తం మనకి సీజెడ్.
అదెన్ని గ్రామ్స్ ఉంది?
13 గ్రామ్స్ వస్తుంది సార్.
13 గ్రామ్స్. వావ్, ఇది మా
6 గ్రామ్స్ వస్తుంది సార్ అది.
ఎంత బాగుందండి అసలు. చూడండి అసలు ఎంత బాగున్నాయో అసలు. చక్కగా పిల్లలకి చైన్ ఏదైనా గిఫ్ట్గా ఇవ్వాలంటే చక్కగా రండి, మంచి లైట్ వెయిట్లో మీకు అప్పటికప్పుడు చాలా వరకు మనం చేయించుకోవాలి, టైం లేదు మనకు, వెంటనే మనకి కొనాలి అనుకుంటే అద్భుతమైన మంచి కలెక్షన్ మా ముకుంద జ్యువెలర్స్లో ఉంటుందండి.
లైట్ వెయిట్లో వస్తుంది.
ఎంత బాగుంటుందో. అండ్ ఇది చూద్దాం,
అదైతే 15 గ్రాములు వచ్చేస్తుంది సార్.
15 గ్రామ్సా? బాబా ఎంత రాయల్టీగా ఉందో అసలు, 4 లేయర్స్లో అద్దరిపోయిందండి అసలు, చాలా బాగుంది.
4 లేయర్స్ వస్తుంది అది.
సో దానికి రోడియం పాలిషింగ్ ఏం లేదు, కోటింగ్ ఏం లేదు, ప్లెయిన్ ఇచ్చారు.
Plain sir, complete plain.
మొత్తం గోల్డ్ అట్రాక్ట్గా ఉంది గోల్డ్లో. అండ్ లాస్ట్ వన్ కూడా
Cutting balls వస్తాయి అన్నమాట 15 గ్రామ్స్లోనే.
15 గ్రామ్స్. లాస్ట్ ఎన్ని గ్రామ్స్ అమ్మా? లాస్ట్ది కూడా బాగుంది.
11 గ్రామ్స్ వస్తుంది సార్.
11 గ్రామ్స్. చూడండి ఎంత బాగుంది. ఇక్కడ గట్టిగా మెలకది అల్లినట్టుగా వచ్చి చాలా బాగుంది. దీన్ని ఎప్పుడు చూద్దామా అన్నట్టుగా ఉంది నాకైతే. ఇది స్పెషల్లీ ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు. అది
19 గ్రాములు వస్తుంది సార్. కంప్లీట్ రోడియము.
19 గ్రాములు.
రోడియము పైన వచ్చేసి సీజెడ్ వస్తుంది అనమాట.
చూడండి సార్, అసలు ఎంత బాగుంది. ఇక చూడండి, పక్కన పెట్టేసి ఫస్ట్ చూడండి ఎంత బాగుందో. దానికి వేసి చూద్దామా? అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే నాకైతే భలే నచ్చింది సార్.
దానికి వేస్తే మీకు లుక్ కూడా బాగా తెలుస్తుంది.
అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు.
చూడండి ఇలా వస్తుంది.
ఈ విధంగా వస్తుందండి. చూసారా ఎంత నిండుగా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఎన్ని గ్రామ్స్ అమ్మ ఇది?
19 గ్రామ్స్ వస్తుంది సార్.
19 గ్రామ్స్లో అండి. చాలా బాగుంది. ఓకే, నెక్స్ట్ చూద్దాం, ఇంకొకటి వేసి చూద్దాం.
8 గ్రామ్స్లో వచ్చేస్తుంది ఇది.
ఇది 8 గ్రామ్సే అంట.
చాలా సింపుల్గా నీట్గా కూడా ఉంది. 8 గ్రామ్స్.
అసలు భలే ఉన్నాయి అసలు. అంటే దాదాపుగా కొన్ని చోట్ల చూస్తే అబ్బా ఇంత క్లాసీ లుక్తో ఇది ఎక్కడ చేయిస్తారా అనుకుంటాం కొందరికైతే.
అవును,
సో నచ్చితే ఏమంటే స్క్రీన్ షాట్ తీసుకోండి మీకు, ఎందుకంటే తర్వాత ఈ డిజైన్ చెప్పడానికి అవ్వదు, అది చూపిస్తేనే అవుతుంది. సో దయచేసి మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. 8 గ్రామ్స్ ఇది 8 గ్రామ్స్ అండి. 8 గ్రామ్స్లో వస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి.
కటింగ్ బాల్స్ వస్తాయి సార్, డిడి బాల్స్ అంటారు కదా.
ఓకే,
ఇది 9 గ్రామ్స్లో వచ్చేస్తుంది అనమాట మనకి.
9 గ్రామ్స్. చాలామంది వేస్తున్నారు ఇప్పుడు, ఇవి బాగుంటుంది. సో నెక్స్ట్ ఇది వైట్, అది ఇది 9 గ్రామ్స్. ఇది 9 గ్రామ్స్ అండి.
ఇది 9 గ్రామ్స్.
ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా 9 గ్రామ్స్ అంట, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా చాలా బాగుంది, నీట్గా రింగ్స్ టైప్లో వచ్చేసి చాలా బాగుంది.
రింగ్స్ టైప్ వచ్చేసి చాలా డిఫరెంట్గా కూడా ఉంది లుక్ కూడా.
9 గ్రామ్స్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎంత బాగుంది కదా,
ఇది వచ్చేసి మనకి డబల్ లేయర్ టైప్ వస్తుంది.
Double layer.
మొత్తం వచ్చేసి రోడియం బాల్స్తో వస్తుంది.
ఇది రోడియం బాల్స్ అమ్మా.
అవును సార్, స్టోన్ ఉన్నట్టు ఉంటుంది లుక్ కూడా మనకి.
ఓకే, అవును అవును, 11 గ్రామ్స్.
11 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్.
ఇది 14 గ్రాములలో వస్తుంది.
వాహ్ వాహ్ వాహ్, ఏమో మెరుస్తుంది సార్ అది, చమక్ చమక్ అంటుంది అసలు. మొత్తం ఇక్కడ గోల్డ్లోనే ఇచ్చారు, రోడియం ఇవ్వకుండా గోల్డ్ ఇచ్చారు టోటల్గా. 14 గ్రాముల.
మధ్యలో కటింగ్ బాల్స్ వచ్చాయి కదా సార్, లుక్ కూడా చాలా బాగా వస్తుంది.
చాలా బాగుంది. సో ఇలాంటి బోల్డ్ అని ఉన్నాయి. సో ఇంకోటి వేస్తాను కానీ, నాకు నచ్చింది ఇంకోటి ఉంది వేస్తాను కానీ. ఇది ఎంత బాగుందో, చిన్న క్యూట్గా, ఎంత క్యూట్గా ఉందో అసలు ఇదైతే.
ఆహా, చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో అది ఎన్ని గ్రామ్స్ ఇది? దాదాపు నెట్ వెయిట్ ఎంత ఉంది? 6, నెట్ వెయిట్ 6 అండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. తప్పకుండా మా Mukunda jewellers ఇచ్చేయండి. మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, వాళ్ళకి కాల్ చేయండి, ఫోటో దింపి వాళ్ళకి వాట్సాప్ పంపించండి. క్లియర్గా డీటెయిల్స్ అన్నీ క్లియర్గా కనుక్కొని విజిట్ చేయడం మర్చిపోవద్దు, కొనడం అస్సలు మర్చిపోవద్దు. చాలా చాలా మంచి జ్యువెలరీ కోసం మా ముకుంద జ్యువెలర్స్ని రండి, ముకుంద జ్యువెలర్స్కి రండి. Kothapet, Kukatpally, Khammam. Thank you.